2009లో ఏమాయ చేసావే ఓకే అయినప్పుడు అది ఒక కల నిజంగా ఫుల్ఫిల్ అయిందని ఒక ఫీలింగ్ ఆ టైంలో. ఎందుకంటే స్కూల్ టైంలో, కాలేజ్ టైంలో గౌతమ్ గారి సినిమాలు చూసి పెరుగుతూ యాక్టర్ అవుతే అలాంటి హీరో అవ్వాలని ఒక అంబిషన్. అండ్ సినిమా ఓకే అయినప్పుడు నిజంగా I couldn't believe it. And ఆ సినిమా రిలీజ్ అయ్యాక ఆయన నాకు ఒక డైరెక్షన్ చూపించారు. నేను లవ్ స్టోరీస్లో బాగా సూట్ అవుతానని ఆడియన్స్లో కూడా ఒక మంచి ఇంప్రెషన్ వచ్చింది. ఆ తర్వాత చాలా సినిమాలు అటెంప్ట్ చేశాను అండ్ యాక్షన్ సినిమాలు కొన్ని అటెంప్ట్ చేశాను. కొన్ని వర్కౌట్ అయినాయి, కొన్ని వర్కౌట్ అవ్వలా. ఈ సినిమాలో నాకు అదృష్టం ఏంటంటే గౌతమ్ గారికి లవ్ స్టోరీస్ అంటే అందరికి తెలుసు ఆయన ఎలా ప్రజెంట్ చేస్తారో, అలాగే ఆయనకు ఒక యాక్షన్ సైడ్ కూడా ఉంది. Very unique side, very different from the others and చాలా బాగా వర్కౌట్ అయింది. ఈ సినిమాలో ఫస్ట్ హాఫ్ అంతా ఏమాయ చేసావే లాంటి ఒక మూడ్ ఉంటుంది and second half complete contrast, ఇంకో ఒక యాక్షన్ మూడ్ ఉంటుంది. సో యాజ్ అన్ యాక్టర్ నాకు ఆ రెండు షేడ్స్ ఒకే సినిమాలో దొరకటం, I'm really really happy and I feel really really lucky. I should thank Gautam sir for that. నాకు రెండో ఆపర్చునిటీ ఇవ్వటం, ఆయనతోనే కాదు అదే టీంతో, రెహమాన్ గారి మ్యూజిక్తో. I hope this opens up the way for me and shows me the direction to grow further and further. And of course, Ravinder Reddy and Kona ఇద్దరికి thank you very very much. మీరు మీ సపోర్ట్ లేకపోయి ఉంటే ఈ ప్రాజెక్ట్ మూవ్ అయ్యేది కాదు. And Kona's always been a well wisher, సినిమాలోనే కాదు, always advised and always extended his best wishes. ఈ పోస్టర్లో ఉన్న ప్రతి టెక్నీషియన్తో నేనే కాదండి, ఎవరైనా పనిచేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు. They are fantastic technicians, true to the content. For example, my DOP Dan, ఇప్పటి వరకు I can very proudly say he's one of the best DOPs I worked with. Very easy going person and his approach to cinema is very different and very new. And ఒకటి మాత్రం మర్చిపోలేను, ఏమాయ చేసావే రిలీజ్ అయినప్పుడు, అప్పుడు కొన్ని రీజన్స్ వల్ల రిలీజ్ ముందు ఏ పబ్లిసిటీ లేకుండా, ఏ హైప్ లేకుండా రిలీజ్ చేసాం సినిమా. అది ప్యూర్లీ మీడియా ద్వారా ఆ సినిమా ప్రమోట్ అయింది, ఆ తర్వాత word of mouth. So I'd like to thank the media very very much for that, and we need your support again now. Once again, thank you all very much. We'll see you soon.